ఆమ్ల వృక్షం అమ్మా అదిగో చూడండి ఆమ్ల ఫలాలు మీకు ఆ ఫలాలు ఇష్టం కదా నేను ఇప్పుడే తీసుకొస్తాను ఇంట్లో ఆకు నీకే చెప్పేది అదిగో అక్కడ ఏదిగో పుత్ర నీకేమీ కాలేదుగా ఆమ్ల పల్లెలు తీసుకుందమ్మా ప్రభు మహాదేవుని వెనక్కి తీసుకుని వస్తాం మేము మహాదేవుడు అతని ఉదరంలో ఉన్నంత వరకు యుద్ధంలో గజాసురుణ్ణి ఎవరూ ఓడించలేరు కనుక అతనితో యుద్ధం చేయడం వల్ల ఏమీ లాభం లేదు ఇది లాభ నష్టాల గురించి ఆలోచించే సమయం కాదు ప్రభు అందుకే వెంటనే అక్కడికి వెళ్లి ఆ గజాసురుడితో యుద్ధం చేసి మా మహాదేవుని అతని బారి నుండి విముక్తి కలిగిస్తాము విష్ణుమూర్తి మాటలు అర్థం కాలేదా ఇప్పుడు ఆ గజాసురుణ్ణి ఎవరూ ఓడించలేరునంది ఆ గజాసురుడితో యుద్ధం చేయకుండా ఎలా విడిపించగలం మనం ఆయన సభలోకి వెళ్లి ఆయన ముందు నాట్యం చేద్దామా ఆయనకి చేతులు జోడించి దయచేసి తమరి ఉదరం నుండి మహాదేవుని విడిపించమని వేడుకుందామా ప్రభు తమరే చెప్పండి ప్రభు ఏం చెయ్యాలి నువ్వు త్రిలోకాధిపతివి కాలేవు గజాసురా బలంతో కాదు మోసంతో గెలిచావు మా దేవతల మీద నువ్వు అవునా తపస్సు నీకు కనిపిస్తుందా సూర్యదేవా తపస్సు చేశాను నేను అందులో నేను చేసిన మోసమే ఉంది ఆ భగవంతుడు ఏమాత్రం ఆలోచించకుండా వివేచించకుండా ఏ భక్తుడికైనా వరమిస్తే నా తప్ప మీ విలాపాలు ఇంకా వినదల్చుకోలేదు దేవతలారా అయినా ఇది ఆనందించాల్సిన సమయం నా మనో ఉల్లాసం కోసం ఏర్పాట్లు చేయండి చేయండి అధర్మం ఇచ్చే ఆనందం అధిక సమయం ఉండబోదు గజాసుర నీ ఆనందోత్సాహాల్లోనే నీ అంతానికి తగిన ఉపాయం ఉంది మా సోదరుడైన హరి త్వరలోనే మా స్వామిని విడిపించుకుని తీసుకొస్తారనే నమ్మకం మాతృత్వపు అవును నీ ముఖంలో విషయం చెబుతోంది సందర్భంగా మనం ఒక ఉత్సవం ఏర్పాటు చేయాల్సిందే దానికి మనం అందరికి ఆహ్వానం పంపించాలి ఇది చాలా మంచి ఆలోచన దేవతలందరూ వచ్చి మా పుత్రుణ్ణి ఆశీర్వదిస్తారు చాలా పెద్ద ఎత్తున ఉత్సవం జరిపిద్దాం అవును ఉత్సవాల్లో అందరూ ఉత్సాహంతో పొంగిపోవాలి చెప్పు మరి అవన్నీ తర్వాత ముందు దేవతలందరికీ ఆహ్వానాలు పంపించనివ్వండి అమ్మా నన్ను ఎవరైనా కలవడానికి వస్తున్నారా అవును పుత్ర మా స్నేహితురాలు అందరూ వస్తున్నారు వారంతా మన శుభం కోరేవారు వారందరూ వచ్చి నీకు తమ ఆశీస్సులు ఇస్తారు వారి అద్భుత శక్తుల్ని కూడా నీకు బహుమతిగా ఇస్తారు మా పుత్రుడిపై వక్రదృష్టి పడేలా చేయడం ఎవ్వరి వల్ల కాదు శనిదేవా తమరి దృష్టి విధ్వంసకరమైనది ఎంతటి పర్వతాన్నైనా క్షణంలో బూడిద చేయగలదు ప్రభు పెద్ద పెద్ద బండల్ని పగలగొట్టేస్తుంది మీ దృష్టి ఎవరి మీద పడితే వారి అదృష్టాన్ని హరించి సర్వనాశనం చేసేస్తుంది చూశారుగా దర్పణం అది కేవలం అద్దం మాత్రమే అయినా తమరి దృష్టి దుష్ప్రభావాన్ని తప్పించుకోలేకపోయింది వద్దులేండి మీరు రాకండి ఎలాగో నా అలంకరణ కూడా పూర్తయింది నేను పార్వతీదేవి భవనానికి వెళుతున్నాను తన దివ్యపుత్రుడిని చూడడానికి దివ్యపుత్రుడా మన పార్వతీమాత పుత్రుడు ఇంకెవరు దేవతలంతా అక్కడికి ఎవరు చూసినా తన దివ్యత్వం గురించే చర్చించుకుంటున్నారు అందరూ మరి నేను ఆ దివ్య బాలు చూడకుండా ఎలా ఉండగలను దేవి ఉండు నేను సిద్ధమై వస్తాను వద్దు ఎంత మాత్రం వద్దు రావాలనే ఆలోచనే మనసులోకి రానివ్వకండి తమరికున్న శాపాన్ని గుర్తు చేయమంటారా ఏమిటి ఓం శ్రీ విష్ణువే నమః ఓం శ్రీ విష్ణువే నమః ఓం శ్రీ విష్ణువే నమః ओम श्री विष्णुवे नमः ओम श्री विष्णुवे नमः ओम श्री विष्णुवे नमः ओम श्री विष्णुवे नमः स्वामी शेषशरा ओम श्री विष्णुवे नमः ओम श्री विष्णुवे नमः స్వామి ఓం శ్రీ నేను మీ ధర్మ ప్రభు తమరి చూపు ఎప్పుడు నా మీద ఎందుకు పడదు నమః ఇలా తమరు ధ్యానంలో మునిగిపోయి ఉంటారు తమరి భార్యను నేను ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను తమరు నాతో కొంత సమయం గడుపుతారని ఎదురు చూస్తున్నాను ప్రభు శ్రీ తమరి నేను కూడా ఇంతసేపు ఇంత అవమానిస్తారా నన్ను పట్టించుకోకుండా నన్ను ఇంత చిలుకలుగా చూస్తారా అయితే సరే నన్ను లెక్క చేయనందుకు ఫలితంగా తమరికి శాపం ఇస్తున్నాను నా మీద తప్ప మీ దృష్టి ఇంకెవరి మీద పడినప్పటికీ వారి జీవితం దురదృష్టం దౌర్భాగ్యం పాలై సర్వనాశనం అయిపోతుంది స్వామి నా మాట వినండి మీరిలాంటిదేమీ చేయకండి పార్వతీదేవి పుత్రుడికి ఎలాంటి ఆపద కలగనివ్వకుండా చూడండి తమరి దృష్టి నుండి తనని దూరంగా ఉండనివ్వండి అలాగే వదిన దేవి ఎక్కడ దాచావమ్మా నీ బుద్ధుల పుత్రుణ్ణి నేనెక్కడ దాచాను సరస్వతి ఎక్కడ దాచావు చెప్పు అమ్మా పార్వతి మీ పుత్రుడు మీ ఊహించిన దానికంటే చాలా అందంగా ఉన్నాడు మైమరపింపజేసే సుందర దరహాసం అది నాలుగు దిశలని ప్రకాశవంతం చేస్తుంది ఇతన్ని నేత్రాలు అచ్చు మీలాగే ఉన్నాయి పార్వతీదేవి లేదు నా దృష్టితో చూస్తే మాత్రం ఆ కళ్ళు తండ్రి గారివి చిలాకి తనం పెన్నె కురిసే మాత్రం అచ్చం నీవే పార్వతి కాని నిజానికి ఈ కుమారుడు తన తల్లి పార్వతీదేవి ప్రతిరూపమే ఇంకా ఆపండి ఇంతగా పొగడ్డం మంచిది కాదు ఈ బాలు ఇంతగా మెచ్చుకుంటే ఎవరి మీద పడవచ్చు కాలం కాదు మన వశం నాకు లేదు ఏ పాశం లోక కళ్యాణార్థమై ఏమైనా చేస్తాను శనిదేవుని వక్రదృష్టి ఆ బాలుడి మీద పడాలి పడేలా నేనే చెయ్యాలి నాకే దడపుడుతోంది ఇదెక్కడి అనర్థం శని మహాదేవా తమకు చూడాలనిపిస్తే నన్నే ఎందుకు చూస్తున్నారు అక్కడ కైలాసంలోని అద్భుత బాలు చూడండి అక్కడ అద్భుత బాలుడా ఎవరా దేవర్షి అంటే మీకు ఈ విషయం తెలియదా ఎంత ఆశ్చర్యం నారాయణ నారాయణ నేను వెళ్తుంటే కైలాసం నా దారి అడ్డం వచ్చింది పార్వతీమాత అద్భుతపుత్రుడి దర్శనం లభించింది ఆహా ఏమి సౌందర్యం ఏమి సౌజన్యం అతని దివ్యత్వాన్ని వర్ణించడానికి నా మాటలు సరిపోవు ప్రభు అతడి కలువ కన్నులు దివ్య దరహాసం మధుర స్వరం అందం ఎంత అందం అందం అందమనే మాటే చిన్నబోతోంది కానీ కానీ ఏమైంది దేవర్షి మీరెందుకు తటపటాయిస్తున్నారు నాకే అనుమానంగా ఉంది బాలుడు ఎవరికంటే గొప్ప మహాదేవుడి కంటేనా పార్వతీమాత కంటేనా లేక ఇద్దరికంటేనా ప్రభు తమరి ఏమిటి దయచేసి క్షమించండి తమర బాలు చూస్తే కదా దేవలోకంలో అందరూ ఆనందాన్ని పొందుతున్నారు అతన్ని చూసి కానీ తమరు మాత్రమే మిగిలిపోయారు అతన్ని చూడకుండా నారాయణ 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 శనిదేవా తమరు కూడా వెళ్ళి ఓసారి చూసి రావచ్చు కదా ఇవే మాటలు దేవర్షి నేను నా వక్ర దృష్టితో కైలాసానికి వెళ్ళమంటారా లేదు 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 ఎంతోసేపు చూడాల్సిన పనే ఉంది చెప్పండి శనిదేవా ఒక్క క్షణం అలా చూసి ఇలా రావడమే కదా ఇలా చూసి వెంటనే మార్చేయండి దృష్టి ఆ మాత్రానికే కళ్ళు తిరిగి పడదు సృష్టి అవును అదే మంచి పని ఆ బాలుడిపై ఎలా దృష్టి పడగానే అలా నా దృష్టిని తిప్పేసుకుంటాను వాయసమా ప్రియ వాహనమా వెంటనే రాయి ఇక్కడికి వెంటనే వేగంగా నన్ను కైలాసానికి తీసుకెళ్ళి నేను పార్వతీదేవి పరితపిస్తున్నాను శనిదేవుని భార్య చెప్పింది సమంజసమే మా పుత్రుడిపై ఎవరి వక్రదృష్టి పడకూడదు ఈ దేవతలందరూ నీకు ఆశీస్సులను అందజేస్తారు పుత్ర వాటి ఫలితంగా నీకు ఎటువంటి అరిష్టము వాటిల్లదు చూడండి ఈ కాటుక బొట్టు వల్ల మా పుత్రుడిపై ఎవరి వక్రదృష్టి పడదు ఇంకా నేను అనవసరంగా భయపడుతున్నాను కానీ నా స్వామి ఇక్కడికి వచ్చి శివపుత్రుని చూసే తప్పు ఎప్పుడూ చెయ్యరు దేవి పార్వతి తమరి ఆశీస్సులు మీ పుత్రుడిపై ఎల్లప్పుడూ ఉంటాయి మాకు కూడా మీ పుత్రుని ఆశీర్వదించే అవకాశం ఇవ్వు దేవి రా పుత్ర ఇలా రా

మా ఒడిలో కూర్చుంటే కలిగే సంతోషం గొప్పది ధనధాన్యాల పట్ల కోరిక పార్వతీదేవి ధన్యురాలు అద్భుతమైన బాలకుడితడు తనకు ఎలాంటి కోరికలు లేవు పార్వతీదేవి కుమారుని చూడాలనే కోరిక నాలో క్షణక్షణం పెరిగిపోతుంది పుత్రా నా దగ్గరికి రా నేను సృష్టిలోని సమస్త జ్ఞానాన్ని ఇస్తాను రా జ్ఞానమంతా నాకు మా అమ్మే ఇవ్వగలదు అంతకు మించిన జ్ఞానం నాకు అవసరమేముంది ఇతనికి తన తల్లి సర్వోత్తమ జ్ఞాననిది తనని మెప్పించడం సులభం కాదు ఇంత అద్భుతమైన బాలుడిపై వక్రదృష్టి ప్రభావం పడిపోతుంది నేను దేవరాజు ఇంద్రుడి భార్యను సచి నా దగ్గరికి రా పుత్రా నేను నిన్న ఈ ప్రపంచంలోనే అందమైన బాలుడిగా మార్చేస్తాను మా అమ్మ కళ్ళల్లోకి చూడండి నేను అందరికంటే అందమైన బాలని మరి నాకు ఇంతకు మించిన అందంతో పని ఏముంది ఎంత అందమైన రూపము అంతే తీయగా మాటలున్నాయి ఈ పార్వతి పుత్రుడు ధన్యుడు తనకన్నీ శుభాలే జరగాలి అశుభాలు తనని తాకను కూడా తాకూడదు అందరూ నిన్ను చూసి ఆనందిస్తున్నారు ఆనందాన్ని నేనెందుకు పంచుకోకూడదు పుత్ర నేను మా స్వామి దగ్గరికి తీసుకెళ్ళమంటావా అటువైపు చూడు ఆకాశంలో ఉంటాడు మా చంద్రదేవుడు ఆయన దృష్టితో నువ్వు సమస్త లోకాలను చూడగలుగుతావు తల్లి పట్ల అపారమైన ప్రేమ ఈ బాలుడికి తల్లి బిడ్డలు సంతోషంగా ఉండాలి ఎవరి వక్రదృష్టి పడకూడదు బాలుడి మీద ఇలా పడగానే నా దృష్టిని తప్పించేస్తాను ఆ బాలుడి మీద నుండి అప్పుడు నా వక్రదృష్టి తన మీద పడదు పుత్ర నిన్ను ప్రత్యేకంగా ఆశీర్వదిస్తాను అప్పుడు ఎంతటి వారి నీ మీద ప్రభావం చూపించదు ఆశీర్వాదానికి ధన్యవాదాలు కానీ నాపై ఎవరి చెడు ప్రభావం ఎలా పడుతుంది ఆయన మా అమ్మ నన్నెప్పుడు రక్షిస్తుంటుంది నేను తన నీడలోనే ఉంటాను కదా తనని కూడా రక్షిస్తాను నేను సరిగ్గా చెప్పావు కుమారా నేను నిన్ను ఎప్పుడూ నా ఒడిలో సురక్షితంగా ఉంచుకుంటాను